హలో అందరికీ, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? ఎక్కడికి వెళ్తున్నామో టైటిల్ చూస్తే అర్థమై ఉంటుంది కదా. అవును, మా చిన్న పాప అన్నప్రాసనం కోసం షాపింగ్కి వెళ్తున్నాము. వీడియోలోకి వెళ్ళకముందు ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్లయితే వీడియో ఎండ్ వరకు చూడండి, నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇంకా ఎన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. యాక్చువల్గా అన్నప్రసన్నం కోసం సడన్గా ప్లాన్ చేసుకొని షాపింగ్కి అయితే వచ్చాము. ఫస్ట్ అయితే సిల్వర్ ఐటమ్స్ తీసుకుందామని సిల్వర్ షాప్కి వచ్చాము. ఈ షాప్లో అన్ని సిల్వర్ ఐటమ్సే దొరుకుతాయి అనుకుంటా. చూడండి, ఒకసారి నాతో పాటు లుక్ వేయండి. ఇందులో దొరకని ఐటమ్స్ ఏవి ఉండవేమో. అండ్ మేము చిన్నగా ఉన్నప్పుడు ఇలాంటి సెలబ్రేషన్స్, షాపింగ్స్ ఉన్నాయో లేవో గుర్తులేదు. బట్ మన పిల్లలకి ఇలాంటి మెమరీస్ ఉంటే బాగుంటుంది. కొన్ని ఇయర్స్ తర్వాత ఈ మెమరీస్ గుర్తు చేసుకుంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా. ఏమంటారు? కామెంట్ చేయండి. మాకు కావాల్సిన సిల్వర్ బౌల్, స్పూన్, గ్లాస్ అయితే తీసుకున్నాము. షాప్లో చూడండి, వాళ్ళ ఫాదర్ డాటర్ సేమ్ ఉన్నారంట. కామెంట్ చేసుకొని నవ్వుతున్నాడు. అలాగే మా ఆడపడుచు పాప కోసం పట్టీలు తీసుకుంటానని చూస్తుంది. బట్ చూసాము, మంచిగా లేవు, ఇంకా సెలెక్ట్ చేసుకోలేదు. మేము తీసుకున్నవి అయితే బిల్ చేసేసుకొని వచ్చేసాము. ఒకసారి లుక్ వేయండి, అత్త కోడళ్ళ క్యూట్ మూమెంట్. ఫైనల్గా అయితే పాపకి పట్టీలు అయితే సెలెక్ట్ చేసుకున్నాము వేరే షాప్కి వెళ్ళి. చాలా బాగున్నాయి, చాలా క్యూట్గా కూడా ఉన్నాయి. తర్వాత పాపకి డ్రెస్ తీసుకుందాము అని సౌత్ ఇండియా షాపింగ్ మాల్కి అయితే వచ్చాము. షాప్ క్లోజింగ్ టైంలో అయితే వచ్చాము. క్లోజింగ్ టైంలో కూడా మాలాగా షాపింగ్ చేసేవాళ్ళు చాలామంది ఉన్నారని చూసి నవ్వుకున్నాము. ఎంతమందికి షాపింగ్ అంటే ఇష్టం ఒకసారి కామెంట్ చేయండి. మా హస్బెండ్ అయితే వీళ్ళతో షాపింగ్ రావాలా, నేను నన్ను చంపేస్తారన్న ఫీలింగ్తో వస్తున్నాడు షాపింగ్కి. బేబీకి ఫ్రాక్స్ తీసుకోవడం ఏమో కానీ క్యాప్స్ అయితే సెలెక్ట్ చేస్తున్నారు. చూడండి, క్యూట్ మూమెంట్, చాలా బాగుంది కదా.
ఫైనల్గా అయితే పాపకి ఫ్రాక్ తీసుకున్నాము. షాపింగ్ కంప్లీట్ అయ్యేసరికి నైట్ 10:30 అయిపోయింది. రేపు సెరమనీ ఎలా అవుతుందో చూడాలి. పెద్ద హడావిడి అయితే ఏమీ లేకుండా సింపుల్గా చర్చ్లో చేసుకోవాలి అని అనుకున్నాము. చూద్దాం ఎలా అవుతుందో. చాలా ఎగ్జైటింగ్గా కూడా ఉంది. అంతే ఈ video. Stay tuned. Thank you for watching.